నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇటీవల కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో S C S T commission review meeting నిర్వహించిన సందర్భంగా కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్యను కలిసి ఫిర్యాదులు చేసిన అనంతరం ప్రజా సంఘాల నాయకులు గుర్రాల రవీందర్, మార్వాడి సుదర్శన్ NSTVతో మాట్లాడుతూ ధర్మపురి ఎంఆర్ఓ అవినీతికి పాల్పడి సంవత్సర కాలంగా రిజిస్ట్రేషన్ అయినా కూడా మోటివేషన్ అవుతున్నారని, ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేసినా కూడా చర్యలు తీసుకోలేదని, అదేవిధంగా ఆర్టీసీలో ఎస్సీ ఎస్టీ నకిలీ ధృవీకరణ పత్రాలతో ఉద్యోగాలు చేస్తున్నారని కమిషన్కు పూర్తి ఆధారాలతో నివేదికను సమర్పించి నాలుగేళ్లు దాటినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వెంకటయ్యను నేరుగా కలిసి వారికి సమస్యను పూర్తిగా వివరించగా వారు సానుకూలంగా స్పందించి ఇటీ సమస్యలపై వెంటనే విచారణ చేపడతామని అన్నారని తెలిపారు.
ముందుగా ఎన్ఎస్టీవీ రెండు రాష్ట్రాల బృందానికి ఉద్యమ వందనాలు. ఏదైతే గత సంవత్సర కాలం నుండి ధరంపూరి ఎంఆర్ఓ గారు చేసిన అవినీతి మూలంగా ఇవాళ భూమి పూర్తి స్థాయిలో అన్యాక్రాంతమయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఎవరైతే వారు బంధువులు ఉన్నారో శంకరు, తర్వాత సర్వే నెంబర్ ఎనిమిది వందల పద్నాలుగు, తర్వాత ఎనిమిది వందల పద్నాలుగు బై వన్ బై టూలా మనం ఒక ఇరవై గుంటల ల్యాండ్కు సంబంధించిన అంశాన్ని పూర్తిగా ధరంపూరి ఎంఆర్ఓ గారు అవినీతికి పాల్పడి ఇవాళ రిజిస్ట్రేషన్ అయినా కూడా మోటివేషన్ ఆపేసి సంవత్సర కాలం అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత ఈ సమస్య మీద గతంలో కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా ఇచ్చినా కూడా దాన్ని ఇప్పటివరకు చర్యలు లేవు. మరి అదేవిధంగా ఇదే సమస్య మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మేము ఇలా పోస్ట్ ద్వారా రిజిస్ట్రేషన్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా దాన్ని పంపడం జరిగింది. అయినా దానికి ఇప్పటిదాకా స్పందన లేదు. మరి ఈ స్పందన ఎవరి కోసం లే ఎవరి కోసం చేస్తూ ఉన్నారు అధికారులు? ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాయి? దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వచ్చినా కూడా ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్, ఆ స్టేట్ కమిషన్ బక్కి వెంకటయ్య సార్ గారు చైర్మన్ గారు కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది. దీని మీద వెంటనే చర్య తీసుకోవాలి. అవినీతి పరుడైన ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలని ఇవాళ మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకంగా అయితే ప్రభుత్వానికి ప్రజల మీద ఉన్న పూర్తి నమ్మకం కోల్పోతుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చేసే ప్రయత్నంలో భాగంగా అధికారులు పూర్తి పూర్తి స్థాయిలో నిరా చొరమునకలై వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు సంవత్సర కాలం నుంచి వెళ్ళిన మోటివేషన్ ఆపేసి ఇవాళ అన్యాయానికి గురి చేసి ఎవరికో వారి ఎవరు వాస్ శంకరు ప్లస్ తర్వాత శ్రీనివాసు అని చెప్పి వాళ్ళకు అనుకూలంగా రియల్ ఎస్టేట్స్ రియల్ ఎస్టేట్కి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఎంఆర్ఓ, దానికి వ్యత్యాస పలుకుతున్న ఆర్డీఓ, ఈ రెండు తప్పుడు దోవడు పట్టించి తప్పుడు దోవలకు పట్టించుకున్న పరిస్థితి లోపల కలెక్టర్ గారు కూడా వారు ఇచ్చిన నోటిఫికేషన్ని, వారు ఇచ్చిన నోటీస్ నోట్ని కూడా ఇలా మాకు పంపడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం మీడియా ముఖంగా, ఏదైతే ఆ భూమికి లిటిగేషన్ ఉన్నట్టయితే ఆ లిటిగేషన్ ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ పోతామో రిజిస్ట్రేషన్ కనబడుతుంది. మరి రిజిస్ట్రేషన్ కనబడకుండా గవర్నమెంట్కు నా యాభై వేల రూపాయలు కట్టినా నేను అప్పుడు ఎక్కడ కూడా సమస్య లేదు. మరి ఆ సమస్య లేకుండా ఇలా రెండు మూడు నెలలు ఐదు ఆరు నెలల తర్వాత వచ్చి దాన్ని లిటిగేషన్ అని చెప్పి ఇలా తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి పూర్తి స్థాయిలో దీనికి ఎంఆర్ఓ బాధ్యులు, ఎంఆర్ఓ వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే తరుణంలో ఇవాళ గౌరవ S T commission chairman Bakki Venkataiah sir గారికి ఇవాళ గతంలో కూడా మేము ఎస్సీ ఎస్టీ కమిషన్కు సంబంధించి దొంగ సర్టిఫికేట్ల మీద, ఆర్టీసీల మీద దొంగ సర్టిఫికేట్ల మీద పనిచేస్తున్నారని చెప్పి పూర్తి స్థాయి లోపల మేము నివేదిక ఇవ్వడం జరిగింది. దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో మేము నివేదిక ఇచ్చినాం. ఇప్పటి వరకు కూడా దాని మీద చర్యలు తీసుకోలేదు. మళ్ళీ తిరిగి దాన్ని రివ్యూ చేసుకుంటా చైర్మన్ గారు పూర్తి స్థాయిలో మేము వివరించినాము. వివరించి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్ప స్పందించారు. ఎవరైతే ఎండి గారు పది సంవత్సరాల నుంచి ఎండి గారికి నోటీసు వీళ్ళు పంపలేదు అంటే ఇలా అప్పటి గత ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్పి భావించుకుంటూ మరి ఇలా వెంటనే దాన్ని కూడా చర్య తీసుకోవాలని భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఏదైతే జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని బోర్నపల్లి గ్రామానికి చెందిన మా ఆదివాసీ భూమి ఏడు ఎకరాల పదమూడు గుంటల భూమి అన్యాక్రాంతంగా గుగ్గిళ్ళ సత్తయ్య అని చెప్పి ధరణిలో ఎంటర్ చేసుకొని మరి దాన్ని పూర్తి దాఖలాలు తీసుకొచ్చి ఇలా అధికారులకు ఎంఆర్ఓ నుంచి మొదలుపెట్టి కలెక్టర్ దాకా ఇచ్చిన తర్వాత కూడా తనకు చర్య లేదు. అట్లాంటి పరిస్థితి లోపల ఎస్టీ ఎస్టీ కమిషన్ గత ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరం లోపల కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని తూతూ మాత్రంగా ఎట్లాంటి ఎంక్వైరీ లేకుండా ఎట్లాంటి లేకుండా ఒక నోటీస్ పంపించి క్లోజ్ చేసిండ్రు. దాన్ని పూర్తి స్థాయిలో స్పందించాలి, మళ్ళీ దాని మీద వెంటనే రివ్యూ చేయాలని చెప్పి గౌరవ చైర్మన్ గారికి మేము ఇలా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని మీద వారు పది సంవత్సరాల విషయాన్ని బయట తీసుకొచ్చి సానుకూల సంధించి వెంటనే దాన్ని చర్య తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. లేకుండా ఖచ్చితంగా ఇవి పాలకుల నిర్లక్ష్యమే, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక మూడు సమస్యలు ఉన్నాయి. మూడు సమస్యలు జటిలమైన సమస్యలను కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరించింది కాబట్టి వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాము. నా పేరు గుర్రాల రవీందర్, తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
రెవెన్యూ అధికారులు లంచాలకు మంచాలు వేస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. ధర్మపూర్లో మోటివేషన్ చేసేంత వరకు ఇక్కడ కూడా దాదాపు ఎవరికి ఏం చెప్పలేరు. మోటివేషన్కి పైసలు కట్టారు, ఫీజులు కట్టారు. ఫీజులు కట్టిన తర్వాత ఆ భూమాఫియాలు కబ్జాకోరులకు వాళ్ళు సహకరిస్తున్నట్టుగా రెవెన్యూ అధికారులు కనబడుతున్నారు. దీన్ని లిటికేదని ఆపివేయడం అన్నది హేయమైన చర్య. మరే పైసలు ఏదో అప్పులతోటి తీసుకొచ్చి కట్టుకున్న ఈ పైసలు ఈ పైసలకు ఇక్కడ మిత్తి పెరుగుతుంది. ఇక్కడ అన్నము రామచంద్ర అన్నట్టుగా మా మోటివేషన్ అయితే లేదు, మా భూములు మాకు రిజిస్ట్రేషన్ అయితే లేవని ఇలా బాధితులు బాధ పెట్టుకుంటున్నారు. ఇదాన్ని వెంటనే బక్కి వెంకటయ్య గారు చర్యలు తీసుకునేటట్టుగా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం కలెక్టర్ ముందే. మరి ఇప్పటికైనా కానీ వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఈ భూమి ఎస్సీ ఎస్టీలతోటి ఏదైతే దుర్మార్గపు వ్యవహారం నడిపిస్తున్నారో ఆ రెవెన్యూ అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. పన్నెండు వందల అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో ఆర్టీసీ కార్మికుల ప్రధాన పాత్ర. మరి ఆర్టీసీ దాంట్లో ఎంత దుర్మార్గపు వ్యవహారం జరుగుతుందంటే దళితుల పేరు మీద, ఎస్సీ ఎస్టీల పేరు మీద అగ్రవర్ణాలు మరి వివిధ కులాల వాళ్ళు ఇలా జాబులు చేస్తున్నారు. మరి అధికారులు ఏమన్నా దాని మీద పట్టించుకుంటున్నారా అంటే కనీసం సర్టిఫికెట్లు కూడా చెక్ చేయకుండా ఏం చేయకుండా దొంగలకు ఇలా సద్దులు మోస్తున్నట్టుగా ఆర్టీసీలో ఆ ఎస్సీ ఎస్టీలు కానీ వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు సార్లా గుర్రాల రవీందర్ గారు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఆర్టీసీ కార్మికునిగా మా ఆర్టీసీలకు, మా కార్మికులకు, దళితులకు అన్యాయం జరుగుతుంది ఎస్సీ ఎస్టీలకు అని కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా చెవు మీద పేను వారినట్టుగా ఉన్నది. కనుక ఇలాంటి అధికారులపైన వెంటనే ఎండి గారు చర్యలు తీసుకోవాలని మేము సజ్జన సజ్జన సజ్జనార్ గారే దానికి బాధ్యత వహించాలని మేము కోరుకుంటున్నాం.
ఎండి గారే బాధ్యత వహించాలి.
ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చిన వచ్చిన వారు ఇలాంటి దొంగలను ఎందుకు బయటికి తీయలేకపోతున్నారు? మరి ఆ దొంగల యొక్క మ్యావ్ మ్యావుకు మీరు కూడా మ్యావు మ్యావు చేస్తున్నారా అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఈ కమిషనర్ గారు దాని మీద చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాయికల్ మండలం బోర్ బోర్నపల్లి ప్రాంతంలో ఆదివాసులు పోడు పోడు చేసుకునే హక్కు వాళ్ళకున్నది. ఆదివాసులకు భూమి మీద వాళ్ళ పూర్తి హక్కు ఉన్నప్పటికీ ఆదివాసుల భూములను కబ్జాలు చేసుకున్నారు. ఇంతవరకు కూడా వాళ్ళకు పట్టా భూములు ఇవ్వకపోవడం అన్నది ఇది హేమైన చర్య, సిగ్గుమాలిన చర్య. ఒకవైపు ఏమో ప్రభుత్వం అంటది ఆదివాసుల గురించి మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం, ఇలా వాళ్ళ బతుకులు అన్నమో రామచంద్ర లెక్క ఉన్నాయి. మరి వెంటనే ఏ ఆదివాసులు అయితే ఉన్నారో వారికి వెంటనే పట్టా భూములు ఇవ్వాలని, పట్టాలు చేసి ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రెండు వేల ఇరవైలో కూడా కంప్లైంట్ ఇచ్చారు ఎస్సీ ఎస్టీ కమిషన్కు. మరి ఈ కమిషన్ కూడా పట్టించుకోకుంటే ఇలా మరి ఎవరికి పోయి చెప్పాలో అర్థమైతలేదు. మరి ఇల్లు మరి తిరుగుబాటు చేస్తేనేమో తిరుగుబాటు చేసారని అక్రమ కేసులు.